సార్, సినిమా రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి, మల్టీప్లెక్స్ల్లో విపరీతంగా ఫుడ్ రేట్స్ ఉన్నాయి అని కామన్ మ్యాన్ ఆక్రోశిస్తున్నాడు. What do you say about that?
Sir, ఇప్పుడు ఫుడ్ రేట్స్ అన్నది ప్రొడ్యూసర్గా కానీ ఒక హీరో గారికి కానీ ఎవరికి కంట్రోల్లో ఉండదు. సో ఒక మల్టీప్లెక్స్లో మన సినిమా స్క్రీన్ చేద్దాం అనుకున్నప్పుడు వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. మన చేతుల్లో ఉండేవి ఇప్పుడు టికెట్ ప్రైసింగ్ అంటారా అంటే ఒకటి జనాల పర్సెప్షను, జనాల పాయింట్ కరెక్టే. సంవత్సరానికి ఓ 10-15 సినిమాలు పెద్ద సినిమాలు పెంచడం వల్ల టైం అండ్ అగైన్ మారుస్తున్నారు అన్న ఫీలింగ్ జనాలు కలిగింది. అంటే ఒక ప్రొడ్యూసర్గా నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, అంటే అందరూ సపోర్ట్ సిస్టము సపోర్ట్లో ఉండాలి, సినిమా తీయడానికి మాకు కూడా భరోసా కావాలి, అన్నీ క్వాలిటీ సినిమా డెలివర్ చేయడానికి సర్టన్ బడ్జెట్స్ కావాలి. కాబట్టి ఎలాంటి నేను 99 సపోర్ట్ చేయను, 299 సపోర్ట్ చేయను, 195, 199 పెట్టి అది కన్సిస్టెంట్గా అన్ని సినిమాలకు ఒకేలా ఉంటే జనాలకు కూడా ఓకే ఈ రేటుకి సినిమా ఉంటుంది అని ఒక యూనిఫామ్ ఫీలింగ్ తీసుకురావాలి. ఉన్నాయి సార్, అంటే మనం అటు ఇటు మారుస్తూ కూర్చున్నాం అంటే వాళ్ళకి ఆ ఫీలింగ్ రావడం తప్పే లేదు.